హాయ్ ఫ్రెండ్స్ ఎంఎం లైఫ్ టైం ఛానల్కి స్వాగతం ఈరోజు ఒక అద్భుతమైన ఫామ్లైన్ ప్రాజెక్ట్తో నేను మీ ముందుకు వచ్చాను మళ్ళీ ఫామ్లైన్ ప్రాజెక్టా అనుకోకండి శ్రీగంధం ఎర్రచందనం కాకుండా ఈసారి డిఫరెంట్గా అవకాడో ప్లాంటేషన్తో సరికొత్త ప్రాజెక్ట్ అయిన గాయత్రి నైంటీ నైన్ డెవలపర్స్ వారి ఫిఫ్టీ ఏకర్స్ ఫామ్ లైన్ ప్రాజెక్ట్ని నేను మీ ముందుకు తీసుకొచ్చాను గాయత్రి నైంటీ నైన్ డెవలపర్స్లో ప్రజెంట్ గజం వచ్చేసి మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిదిలకే ప్లాట్లు కలవు వన్ ట్వంటీ వన్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల నలభై ఏడు వేలు మాత్రమే సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వన్ ట్వంటీ వన్ టూ ఫార్టీ టూ సిక్స్ నాట్ ఫైవ్ గుంటాస్ ప్లాన్ చేయాలి అనుకునే వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు అవుట్ రేట్ పేమెంట్ కాకపోయినా ఒకవేళ కస్టమర్లకి మొత్తం పేమెంట్ చెల్లించడానికి ఇబ్బందిగా ఉన్న కంపెనీ మనకు ఒక బ్యూటిఫుల్ ఆఫర్ ఇచ్చింది అదేంటంటే ఈఎంఐ ఆప్షన్ వన్ ఇయర్ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కస్టమర్ యొక్క అవసరాలను బట్టి మనకు ఇన్స్టాల్మెంట్ ఆప్షన్ కూడా ఉంది మినిమం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డౌన్ పేమెంట్ చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇన్స్టాల్మెంట్లో కన్వర్ట్ చేసుకోవచ్చు అయితే ఇక్కడ మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే లిమిటెడ్ టైం మాత్రమే ఉంది సో మీ కనుక ఈ ప్రాజెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే సైట్ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మిగతా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు ప్రాజెక్ట్ హైలైట్స్ Premium plotted development layout designed as per was to forty and thirty feet wide roads. Children's play area and park twenty four into seven security entrance arch and spot registration. Layout is lined with fencing. Drip irrigation avocado and fruit plantation in each plot. Water and electricity supply in each plot. ప్రాజెక్ట్ లొకేషన్ హైలైట్స్ త్రీ హండ్రెడ్ మీటర్స్ ప్రపోస్డ్ బైపాస్ కనెక్టెడ్ టు బెంగళూరు హైవే టూ మినిట్స్ జర్చెల్లా మున్సిపాలిటీ టూ మినిట్స్ జర్చెల్లా అగ్రికల్చర్ మార్కెట్ టూ మినిట్స్ జర్చెల్లా రైల్వే స్టేషన్ వన్ మినిట్ శ్రీ స్వామి నారాయణ గురుకుల ఇంటర్నేషనల్ స్కూల్ ట్వంటీ మినిట్స్ ప్రపోస్డ్ టు త్రిబులార్ టెన్ మినిట్స్ పోలపల్లి సేస్ టెన్ మినిట్స్ సెవెన్ హండ్రెడ్ ఏకర్స్ మయూరి ఎకో పార్క్ ట్వంటీ మినిట్స్ షాద్నగర్ ఫార్టీ మినిట్స్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఏర్పోర్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అప్కమింగ్ డొమెస్టిక్ ఏర్పోర్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఫోర్టీన్ హండ్రెడ్ ఏకర్స్ గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ టెన్ మినట్స్ పాలమూరు రంగారెడ్డి రిజర్వాయర్ टेन मिनट्स एस वी एस मेडिकल कॉलेज फोर किलोमीटर्स रंगनायक स्वामी टेम्पल